తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లిలో భారీగా గంజాయి పట్టుకున్నారు. పుష్ప సినిమా తరహాలో గంజాయిను లారీ క్యాబిన్ బ్యాగ్స్ రహస్య గది ఏర్పాటు చేసి తరలిస్తున్నారు. దీనికి సంబంధించిన విషయాలను సీఐ నాగేశ్వర్ నాయక్ మీడియాకు వివరించారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన దేవరపల్లిలో బైక్ పై ఉన్న భార్యాభర్తలను ఇదే లారీ ఢీకొట్టింది. బైక్ పై ఉన్నవారు చనిపోయారని గమనించడంతో కొంతమేర దూరంగా వెళ్లి లారీని స్మగ్లర్ వదిలి పారిపోయాడు. తర్వాత స్థానికులు గుర్తించి నాలుగు రోజుల నుంచి జాతీయ రహదారి పక్కన సర్వీస్ రోడ్లో ఉందని పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు తెలిపారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు తనిఖీలు చేయగా సుమారు ఏడు వందల ముప్పై కేజీల గంజాని గుర్తించినట్లు తెలిపారు. లారీ డ్రైవర్ అయిన నిందితుడిని అదుపులోకి తీసుకుని లారీ చరవాణిని స్వాధీనం చేసుకున్నట్లు సీఐ నాగేశ్వర్ నాయక్ తెలిపారు.
దేవరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న అనగా ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున ఎర్నగూడెం శివారు ప్రాంతంలో, దేవరపల్లి మండలం ఎర్నగూడెం శివారు ప్రాంతంలో ఒక ఇటుకల బట్టి వద్ద ఒక లారీ గత నాలుగైదు రోజుల నుంచి అనుమానాస్పదంగా ఉందని దేవరపల్లి ఎస్ఐ సుబ్రహ్మణ్యం గారికి రాబడిన రహస్య సమాచారం మేరకు ఎస్ఐ గారు అంటే ఆ లారీలో గంజాయి ఉన్నట్టు ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. ఎస్ఐ గారు ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ప్రొసీజర్ అంతా ఫాలో అయ్యి మధ్యవర్తుల్ని, ఎంఆర్ఓ గారిని అందరిని తీసుకొని నిన్న మధ్యాహ్నం ఆ ఎర్నగూడెం ఆ ఇటుకల బట్టి దగ్గరికి వెళ్ళి ఆ లారీని ప్రొసీజర్ ప్రకారం సెట్ చేసి మధ్యవర్తుల సమక్షంలో సెట్ చేసి లారీలో ఒక రహస్య కెమెరాలో సారీ రహస్య క్యాబిన్లో లారీ డ్రైవర్ వెనకాల వెనకాల లోడ్ వేసుకునే దానికి మధ్యలో సుమారు రెండు అడుగుల వెడల్పు, ఐదున్నర అడుగుల పొడవుతో ఒక క్యాబిన్ ఈ మధ్యకాలంలో అలా రహస్యంగా అలా గంజాయి తరలిస్తున్నట్టు మనం పేపర్లో కొన్ని స్టేషన్లో కేసులు చూసాం. ఆ రహస్య క్యాబిన్లో గంజాయి ఉన్నట్టు ఎస్ఐ గారు కనుక్కొని ఈ శ్రీశైలం, కర్రే శ్రీశైలం అని ముసుగేస్తున్న వ్యక్తి కర్రే శ్రీశైలం, ఇతను హైదరాబాద్ చెందిన వ్యక్తిని అక్కడే అదుపులో తీసుకొని ప్రొసీజర్ ప్రకారం కాటా వేయగా ఏడు వందల ముప్పై కిలోలు ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాముల గంజాయి ఆ రహస్య క్యాబిన్లో లారీలో దొరికింది. దాంతోపాటుగా ఒక జియో కీప్యాడ్ ఫోను, ఒక వెయ్యి రూపాయల నగదు కూడా ఆ ముద్దాయి దగ్గర ఎస్ఐ గారు మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకున్నారు. అలాగే అక్కడ ఆ lorry A P sixteen T X five three one nine అనే ఒక ట్వెల్వ్ టైర్ లారీ అనుకుంటుంది, దాన్ని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఈ దర్యాప్తులో భాగంగా ఈ లారీ దేవరపల్లి మీడియా మిత్రులందరికీ తెలుసు, ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం సుమారు నాలుగు ఐదు మధ్యలో గోల్డెన్ ఫిష్ డాబా దగ్గర ఒక రోడ్డు యాక్సిడెంట్లో ఇద్దరు వ్యక్తులు, భార్యాభర్తలు ఇద్దరు బండి మీద వెళ్తుంటే వెనకాల నుంచి గుద్ది పారిపోయిన లారీ కూడా ఇదే. ఆ కేసులో దర్యాప్తులో భాగంగా ఆ లారీ ఆ రోజు గుద్ది పారిపోవడం జరిగింది. ఇతను ఆ యాక్సిడెంట్ చేసిన తర్వాత సహజంగా లారీ డ్రైవర్లు యాక్సిడెంట్ అయిన తర్వాత పోలీస్ స్టేషన్ లొంగిపోతారు. కానీ ఇతను ఆ లారీతో పాటు లొంగిపోతే యాక్సిడెంట్ కేసులో కాకుండా ఈ లారీలో గంజాయి ఏమైనా పోలీసులు కనిపెడతారనే భయంతో ఆ రహస్య ప్రదేశంలో ఆ లారీని ఎర్నగూడెం ప్రాంతంలో ఆపేసేసి వేరే వీళ్ళ ఇన్ఫార్మర్ ద్వారా వీళ్ళ ముఠా సభ్యులు ఇతనికి ఇతను చెప్పిన వర్షన్ ప్రకారం హైదరాబాద్కు చెందిన యాదయ్య, నర్సిరెడ్డి. మేబీ ఇవన్నీ ఈ గంజాయి రవాణాలో దొంగ పేర్లు చెప్తారు, వాళ్ళ అసలు వివరాలు అంతా దర్యాప్తు చేస్తున్నాం అనే ఇద్దరు వ్యక్తులు ఇతనికి ఈ కాంట్రాక్ట్ అప్ చెప్పినట్టు. ఇతను ఒరిస్సా ఏజెన్సీ మల్కాన్గిరి అడవుల్లో నుంచి విజయనగరం, వైజాగ్, అన్నవరం, రాజమండ్రి మీదుగా ఈ విధంగా హైదరాబాద్కు తీసుకెళ్ళటం ఇతని ప్లాన్లో భాగం. ఈ శ్రీశైలం అనే వ్యక్తి మీద గతంలో చౌటుప్పల్, హైదరాబాద్ దగ్గర చౌటుప్పల్ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడు కేసులో రెండు వేల ఇరవై మూడులో ఇలాగే ఒక రహస్య క్యాబిన్లో డీసీఎం వ్యాన్లో గంజాయి తరలిస్తున్న కేసులో ఏ టూ ముద్దాయిగా ఉన్నాడు. ఆ కేసులో ఇతను అరెస్ట్ అయ్యి ప్రస్తుతం బెయిల్ మీద బయట ఉన్నాడు. గతంలో ఎన్నిసార్లు ఇలా రవాణా చేశారు, దీని వెనకాల సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఎక్కడ లోడ్ చేశారు, ఎక్కడ అన్లోడ్ చేస్తున్నారు అనేది కూడా పూర్తి స్థాయిగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఈ కేసు ఈ గంజాయి పట్టుకోవడంలో ఇన్ఫార్మర్ సిస్టమ్ ఉపయోగించి ఎస్ఐ గారు, దేవరపల్లి ఎస్ఐ గారు సుబ్రహ్మణ్యం గారి యొక్క పనితనాన్ని ఈస్ట్ గోదావరి ఎస్పీ గారు అభినందించడం జరిగింది. తగిన రిఫా తగిన రివార్డు కోసం ఎస్ఐ గారికి వాళ్ళ సిబ్బంది అందరికీ సిఫార్సు చేయడం జరుగుతుంది. దీని వాల్యూ సుమారు ఇరవై రెండు లక్షలు ఉంటుంది. ఈ పట్టుకున్న గంజాయి ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు. దీని వాల్యూ అంటే ఇక్కడ వాల్యూ ఒక్కొక్క ఇక్కడ ఏజెన్సీలో దీని వాల్యూ ఒక రకంగా ఉంటుంది, అది హైదరాబాద్ వెళ్తే ఒక రేట్ పెరుగుతుంది, బాంబే వెళ్తే డబల్ అవుతుంది. అలా ఏరియాని బట్టి అవసరాన్ని బట్టి నీడ్ ఫర్ ఎకనామిక్స్ ప్రకారం డబల్ కూడా అవ్వచ్చు. ఇది యాభై లక్షలు కూడా అవ్వచ్చు, కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోయేసరికి డెబ్బై లక్షలు కూడా అవ్వచ్చు. మేము అంచనా వేసిన దాన్ని బట్టి ఏజెన్సీ యావరేజ్ మాకు ఒక రికార్డెడ్ మెమో ఉంటుంది, దాని ప్రకారం సుమారు ఇరవై రెండు లక్షల వాల్యూ ఉంటుంది. లారీ కూడా సుమారు పది లక్షల వాల్యూ లారీ ఉంటుంది. అవన్నీ సీజ్ చేయడం జరిగింది. ప్రొసీజర్ ప్రకారం దీన్ని ఇతని కన్విక్షన్ పడేటట్టు, అలాగే మిగతా ముద్దాయిలను కూడా దీని వెనకాల ఉన్న వాళ్ళని పట్టుకోవడానికి తగిన దర్యాప్తు ఇన్స్పెక్టర్ చేయాలి కాబట్టి ఈ దర్యాప్తు నేను సేకరించి ఈ రోజు ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తున్నాం. తదుపరి దర్యాప్తు వివరాలు మళ్ళీ మీకు ప్రెస్ వాళ్ళు తెలియజేస్తాం.